అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్నది sweet తయారు చేసుకోవడము. ఈ sweet అనేది కొంచెం శనగపిండి ఉంటే చాలు, మనం రాఖీ పండుగకి పేడలాగా తయారు చేసుకోవచ్చు, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. Sweet బయట నుంచి తెచ్చుకునే పని లేకుండా. లేదు అంటే వినాయక చవితికి మన మోదకులు ఉంటాయి కదా, మోదకాలు తయారు చేసుకోవడానికి కూడా ఇది యూజ్ అవుతుంది. ఇది ఒక్కటి నేర్చుకుంటే చాలు. ఇది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేస్తాము కాబట్టి ఈజీగా ఉంటుంది. ఇది తయారు చేసుకునే విధానం ఇప్పుడు చూడండి. Welcome to Shailus cooking. ఇక్కడ ఒక 2 కప్స్ శనగపిండి తీసుకొని మీకు ఈ sweet తయారు చేయడం చూపిస్తాను. 2 కప్స్ శనగపిండికి 1 కప్పు చక్కెర అయితే సరిపోతుంది. ఇంకా తర్వాత ఇక్కడ ఎండు కొబ్బరి కావాలి. ఎండు కొబ్బరి నేను బయటనే అంటే డెసికేటెడ్ కోకోనట్ అని దొరుకుతుంది పౌడరు, అది తెచ్చుకున్నా, మీరు ఇంట్లో తయారు చేసుకున్నా సరే. ఇది ఒక కప్పు పైన మళ్ళీ ఒక పావు కప్పు అనమాట. అట్లా వేసుకొని ఈ మూడు కూడా రెడీగా ఉంటే ఇంకా మనకు కొంచెం నెయ్యి కావాలి, ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఈ మూడు రెడీ పెట్టుకున్నాక ఇక్కడ నెయ్యి తీసుకొని, నెయ్యి ఫస్ట్ ఒక 2 టీ స్పూన్స్ అంతా వేసుకొని ఈ శనగపిండి వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యి పడుతుంది ఈ స్వీట్కి. అయితే మొత్తము ఎట్లా అంటే కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఫస్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకొని కొంచెం వేగిన తర్వాత మళ్ళీ ఒక 2 స్పూన్స్ వేసుకోండి. ఒకటేసారి మొత్తం వేసుకోవద్దు. ఇది వేగడానికి కొంచెం టైం పడుతుంది. సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుతూ మంచిగా వేయించుకోవాలి. వేస్తుంటే కలర్ చేంజ్ అవుతుంది, చూస్తున్నారు కదా. ఇట్లా కొంచెం వేగిన తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి వేస్తున్నా, ఒక 2 to 3 spoons వేసిన, చూస్తున్నారు కదా. ఇప్పుడు బాగా మంచిగా ఉడికించుకోవాలి. ఇది మొత్తం ఇట్లా ఉడుకుతుంటే మైసూర్ పాక్ స్మెల్ వస్తుంది మనకి. అంటే బయట దొరికే మిల్కీ మైసూర్ పాక్, ఈ మన మామూలు మైసూర్ పాకు వాటి టేస్ట్లో వస్తుంది ఇది. తర్వాత తీసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ఉంది కదా, ఆ ఎండు కొబ్బరి పొడి కూడా వేసేసుకొని మళ్ళీ ఒక హాఫ్ మినిట్, ఒక 1 మినిట్ వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇది పక్కకు పెట్టేసి దీనికి పాకం తయారు చేసుకోవాలి. దానికోసము ఇక్కడ వేరే గిన్నె తీసుకున్న, వేరే బాండీలో చేస్తున్నా. ఇక్కడ కొంచెం నీళ్ళు, ఒక హాఫ్ కప్ అన్ని నీళ్ళు అనుకోండి. హాఫ్ కప్ అన్ని నీళ్లు పోసుకొని మనం తీసి పెట్టుకున్న ఒక కప్పు చక్కెర ఉంది కదా, ఆ చక్కెర వేసుకొని ఇది ఉడికించుకోవాలి. ఇది పాకం ఎట్లా రావాలంటే జస్ట్ నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఒక మనం వేలుతో చూస్తే ఒక తీగలా వస్తుంది కదా, అంతే రావాలి, అంతకంటే ఎక్కువగా కాదు. తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ ఉడుకుతున్నప్పుడు మీకు తీసి చూపిస్తాను. ఇప్పుడు వేలుతో ఇట్లా అని చూస్తే చూస్తున్నారు కదా, ఇట్లా ఎక్కడ ఇట్లా తీగలాగా రావట్లేదు కదా, అందుకోసము మళ్ళీ ఒక 1 మినిట్ ఉడికించుకున్న తర్వాత మళ్ళీ చూస్తాను. ఇక్కడ మళ్ళీ కొంచెం ఉడికింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇట్లా సన్నగా తీగలాగా వచ్చింది కదా, అంతే రావాలి, అంతకంటే ఎక్కువ కూడా రావద్దు. ఇంకా ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు ఇంతకుముందు వేయించి పెట్టుకున్న శనగపిండిది ఉంది కదా, అది మొత్తం వేసేసి ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఈ పాకంతో పాటు ఈ శనగపిండి మొత్తం మంచిగా కలిసిపోవాలన్నమాట. కలిసిపోయి మంచిగా ఉడకాలి. ఇట్లా మంచిగా ఉడికేటప్పుడు మళ్ళీ ఇది కొంచెం డ్రై అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొన్ని పాలు పోసుకోవాలి. ఒక హాఫ్ టీ కప్ అంతా, ఒక కప్ అనుకోండి, ఒక టీ కప్ అంతా పాలు పోసేసుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. అప్పుడే మనకి స్వీట్ టేస్ట్ బాగొస్తుంది. ఏదైనా పండుగలకి దేవుడికి నైవేద్యంగా పెట్టవచ్చు. లేదంటే ఇప్పుడు రాఖీ పండుగ ఉంది కదా, రాఖీ పండుగకి మనమే ఇంట్లో తయారు చేసి స్వీట్ పెడితే బాగుంటుంది బయటది కొనుక్కొచ్చే కంటే. ఇట్లా లేదంటే వినాయక చవితికి ఇట్లా చేసి సేమ్ మనం అంటే దేవుడికి లడ్డులాగా పెట్టేయచ్చు. లేదంటే మోదక్ షేప్ దొరుకుతుంది, ఇప్పుడు నేను మీకు చూపిస్తాను అది. అట్లా మోదక్ దాంట్లో పెట్టి కూడా మోదక్ లాగా పెట్టుకోవచ్చు దేవుడికి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇదంతా కూడా ఒక పెద్ద ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేయాలి. ఇక్కడ ఇప్పుడు మీకు అంటే మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. చెప్పినా కదా, నేను ఫస్ట్ కొంచెం లడ్డులాగా చేసి చూపిస్తాను, తర్వాత ఒక్క మోదక్ చూపిస్తాను. ఇట్లా చెయ్యికి అంటే కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు చేస్తాం కాబట్టి ఏమన్నా నెయ్యి అట్లాంటిది అంటించుకోండి. నేను ఇక్కడ నెయ్యి చెయ్యికి అంటించుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ షేప్లోనే కూడా ఉంచుకోవచ్చు. చూస్తున్నారు కదా మోదక్ మౌల్డ్ ఇది, అది అందరికీ తెలిసే ఉంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో నేను మోదక్ ఎట్లా తయారు చేసుకోవాలో చూపించిన. అప్పుడు అదేమో గోధుమ పిండితో ఉండే, ఇది మనకి శనగపిండి కదా, అంటే ఒక్కొక్కటి ఒక డిఫరెంట్ టేస్ట్లో వస్తాయి. ఇక్కడ ఈ దానికి ఫస్ట్ నెయ్యి అంటించుకోవాలన్నమాట. నెయ్యి అంటించుకున్న తర్వాత ఇది లాక్ సిస్టమ్ ఉంటుంది కదా, ఆ లాక్ తీసి మనం నెయ్యి అంటించిన తర్వాత మళ్ళీ పెట్టేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనము ఇట్లా మంచిగా ఈ పిండి అంతా పెట్టి ఒత్తినామంటే మోదక్ షేప్ వచ్చేస్తుంది. నెక్స్ట్ రాగి పిండి ఇంకా హెల్దీ కాబట్టి రాగి పిండితో చూపిస్తా. రాగి పిండితో లోపలనేమో మనకి స్టఫింగ్ ఎట్లా ఉంటుందంటే పచ్చి కొబ్బరితోని సూపర్గా ఉంటుంది అది. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా పెట్టిన తర్వాత ఇట్లా తీసేయడమే ఈజీగా ఉంటుంది.